కాకినాడ జిల్లా తాలెరేవు మండలం తాలెరవ్వు చిన్న వలసల గ్రామంలో కరెంటు షార్ట్ సర్క్యూట్ వల్ల అగ్నికి ఆహుతైన మల్లాడి రాంబాబు కుటుంబ సభ్యులకు అండగా ఉంటామని యానం ఎన్ఆర్ కాంగ్రెస్ అధ్యక్షులు మల్లాడి సాయుల్ సావిత్రి నగర్ యువత అధ్యక్షులు మల్లాడి రాజు విజయలక్ష్మి క్యాటరింగ్ ఓనర్ శేషు అన్నారు ఈ సందర్భంగా వారికి ధైర్యం చెప్పి నిత్యావసర వంట వంటపాత్రలు నూతన వస్త్రాలు పదివేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు అదేవిధంగా సుభద్ర నగర్కి చెందిన శ్రీహరిక ఇన్ఫోసిస్ ఆఫీస్ టీం నుండి ముప్పై వేల రూపాయలను బాధిత కుటుంబానికి అందించారు నా పేరు మల్లాడి స్వామి యానం ఎన్ఆర్ కాంగ్రెస్ అధ్యక్షుడిని మరి ఫే ఫేస్బుక్లో మొన్న ఈ ఫైర్ యాక్సిడెంట్ జరగ జరిగినట్టు మా యూత్ కురవాలైన వెంకట అన్న టీం వాళ్ళు చూసి చెప్పడం జరిగింది మరి దానికి స్పందించి మా యొక్క యూత్తోని మా యొక్క నాయకులతోని ఇక్కడికి చిన్నవనసులు గ్రామం వచ్చి ఈ యొక్క నష్టపరిహారం జరిగిన బాధితులకి మా వంతు సాయంగా ముందుగా ఎంతో కొంత సాయం చేయాలనే ఉద్దేశంతో మేము ప్ర ప్రస్తుతం నిత్యావసర వస్తువులు వాళ్ళకి కావాల్సిన వంట సామాగ్రిని ఇవ్వడం జరిగింది దాంతోపాటు వాళ్ళకి ఒక పదివేలు రూపాయలు క్యాష్ కూడా ఇవ్వడం జరుగుతుంది మరి ప్రతి ఒక్కరు కూడా నాయకులు కానీ అసోసియేషన్ కానీ సర్వీస్ ఆర్గనైజేషన్ కానీ వీళ్ళకి బ జరిగిన నష్టపరిహారాన్ని అందరూ కూడా సహాయం చేయవలసిందిగా ఈ ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలియజేస్తున్నాం దయించి అందరూ కూడా వీళ్ళ చాలా నిరుపేదలు వీళ్ళకి సాయం చేసి ఆదుకోవాల్సిందిగా అందరినీ కూడా కోరి ప్రార్థిస్తున్నాను రెండు రోజుల క్రితం తాలరేవు మండలం గాడమాగ పంచాయతీ సంబంధించినటువంటి చిన్నవలసల గ్రామానికి చెందినటువంటి మల్లాడు రాంబాబు అనే కుటుంబానికి మరి తీవ్ర ఆర్థిక నష్టం జరిగింది అది ఏ విధంగా అంటే మొన్న నైట్ అనుకోకుండా షార్ట్ సర్క్యూట్ వలన మరి అగ్ని ప్రమాదం జరగడం జరిగింది ఈ యొక్క అగ్ని ప్రమాదంలో పూర్తిగా ఏవైతే వస్తువులు ఉన్నాయో మరి కట్టుబట్టలతో మిగిలేలాగా ఏ ఒక్క వస్తువు కూడా మరి మొత్తం అన్నీ కూడా అగ్నికి అవ్వడం జరిగింది అయితే వారి కుటుంబం నడి రోడ్డుపై నిలవడం జరిగింది దాన్ని దృష్టిలో పెట్టుకుని కొంతమంది యువకులు ఎవరైతే వెంకట్ కానీ ఈ గ్రామానికి చెందినటువంటి రాజు కాని వారందరూ కూడా సోషల్ మీడియా ద్వారా తెలియజేస్తే మా నాయకులు మల్లాడు స్వామ్యులు గారు కానీ మేము కానీ అందరూ కూడా దీన్ని చూసి ఈరోజు ఈ గ్రామానికి వచ్చి వా ఆ యొక్క కుటుంబాన్ని ఎంతో కొంత మరి ఆర్థిక సహాయం చేయాలన్న ఉద్దేశంతో మేబీ ఈరోజు నిత్యావసర వస్తువులు కానీ పదివేల రూపాయలు ఆర్థిక సహాయం చేయడం కానీ ఈరోజు జరుగుతుంది చదువు కానీ ఈ కుటుంబంలో ఉన్న నిత్యావసర వస్తువులు కానీ దాంట్లోకి మీరు జాగ్రత్తగా వాడుకోవాలమ్మా మీరేక మీద జరగకుండా మన గ్రామ పెద్దల ద్వారా కానీ వాళ్ళ ద్వారా కానీ ప్రభుత్వంతో ఒప్పించి ప్రభుత్వాన్ని ఒప్పించి మీరు మంచి నివాసాన్ని కూడా కట్టుకోవాలని కోరుతున్నాం మల్లారా కృష్ణారావు తెలియజేసి వాళ్ళ ఆయన ఆయన తరఫున కూడా ఎంతకందో వచ్చేలా మాట్లాడతాం కూడా కృష్ణారావు గారు కూడా మీకు ఆర్థిక సాయం అందించేలాగా మేము చూస్తాం మీ ఎమ్మెల్యే గారి ద్వారా అందిస్తే సాయని కూడా ఆయన మాట్లాడు మంచి మంచిది ఖచ్చితంగా ఖచ్చితంగా చేస్తాం ఓకే ఉంటాం మరి అది కదా ఎనీ కొడొని దార ఏదో ఒకటి మాట్లాడండి